హలో బ్యాచిలర్స్, మనం ఈరోజు నెల్లూరు స్టైల్లో పప్పు పులుసు, అదే ఆంధ్రాలో అయితే పప్పు చారు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాటర్ వేసి కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కోండి, మట్టి ఏం లేకుండా. కడుక్కున్న తర్వాత అందులో 2 టమాటాలు చీలికలుగా కోసినవి, ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసినవి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కరు మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని పర్ఫెక్ట్గా ఒక 4 కూతలు వచ్చే వరకు మగ్గించుకోండి పప్పుని. పర్ఫెక్ట్గా మగ్గుతుంది పప్పు. నెల్లూరులో పప్పు పులుసు అంటారండి. వేడి వేడి అన్నంలో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశల్లో కూడా వేసుకుని తినొచ్చేది. ఈజీగా అయిపోతుంది. త్వరగా అయిపోవాలనుకుంటే ఈ తీరులో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. తర్వాత పప్పు మూత తీసుకుందామండి, మగ్గింది. పప్పు స్మాషర్ తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. మెత్తగా మెదుపుకోండి. నేను చూపిస్తున్న విధంగా మెత్తగా మెదుపుకొని మొత్తం టమాటాలు, పచ్చిమిరపకాయలు, కారం, పసుపు అన్నీ కలిసేటట్టు. తర్వాత మనం ఉప్పు వేసుకుందామండి. పింక్ సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. ఒక 50 గ్రాములు చింతపండు రసం తీసి పక్కన పెట్టుకుని అది కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని, పప్పు పులుసు కదండి, కొద్దిగా వాటర్ పడుతుంది. ఒక పావు లీటర్ వాటర్ వేసుకొని గరిటెతో నేను చూపిస్తున్న విధంగా తిప్పుకోండి. తర్వాత తాలింపు బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. పప్పు పులుసు, అదే పప్పు చారు, ఆంధ్ర స్టైల్లో పప్పు చారు అంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక 2 తుంచుకుని వేసుకోండి. తర్వాత ఎంతో హెల్తీ అయినటువంటి వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చా దంచుకునేవి ఒక 10 నుంచి 12 ఎన్నైనా వేసుకోండి. తర్వాత ఇంగువ, ఇది ఇంగువ వేయడం వల్ల కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది. ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నేను చూపిస్తున్న విధంగా తాలింపు దినుసులన్నీ ఈవెన్గా వేగేటట్టు వేపుకొని మనం పక్క పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి పప్పు పులుసు, అందులో తాలింపు వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మరగనివ్వండి. ఎంత మరిగితే అంత టేస్టు ఈ పప్పు పులుసు అనేది. అంతే అండి, ఎంతో రుచికరమైన పప్పు పులుసు ఆంధ్ర స్టైల్లో పప్పుచారు రెడీ. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలో, అలాగే దోశల్లో, ఇడ్లీలో, ఎందులోకైనా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫారెన్లో ఉండే బ్యాచిలర్స్ అందరూ ఒకసారి ఈ స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో ఈజీగా అయిపోవాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.